హలో అండి, welcome to our channel Ammupandukrishnaji YouTube channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా చేసుకునే ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తాను. చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు ఏమన్నా తినాలనిపిస్తే వెంటనే చేసుకొని తినొచ్చండి. ఇలా సడన్గా ఎవరైనా బంధువులు వచ్చినా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేసుకుని తినవచ్చు. లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఇందులో జీలకర్ర, వామును రుచి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇష్టమైతే ఇందులో క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. ఇలా బొంబాయి రవ్వ, గోధుమ పిండి, వాము, జీలకర్ర, ఉప్పు కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా మజ్జిగ నీళ్ళు వేసుకుంటూ పునుగుల వేయటం కోసం పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోండి. పిండి ఉండలు లేకుండా చక్కగా పునుగుల పిండిలా కలుపుకోవాలి. మరీ కొంచెం కొంచెంగా నీరు వేసుకొని కలుపుకున్నామంటే మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజుగా ఉండకూడదండి పిండి. కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకొని తడుపుకుంటుంటే కరెక్ట్ కన్సిస్టెన్సీలో పిండికి మనకు తయారవుతుంది. చూసారు కదా, ఇలా కలుపుకున్న పిండిలో ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకుంటున్నాము. ఎక్కువ వేసుకోకండి, జస్ట్ ఒక చిటికెడు చాలు. చాలా చక్కగా పొంగుతాయి. ఇలా సోడా ఉప్పు కూడా కలుపుకొని ఒకసారి కలిపివేసి దీన్ని ఎక్కువగా ఈ పిండి మిశ్రమాన్ని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పై కడాయి పెట్టి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ డీప్ ఫ్రై కోసం పెట్టుకున్నాం కదా, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న ఉండలుగా ఇలా ఒక్కొక్కటి వీడియోలో చూపించిన విధంగా ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా కొన్ని కొన్ని వేసుకుని రెండో వైపు టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. పొయ్యి కొద్దిగా సిమ్లో పెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటాయండి, లోపల కూడా ఉడుకుతాయి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా తర్వాత ఇంకొకసారి కూడా ఇలాగే చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటూ ఇలా పిడికిలలో వేసుకొని ఇలా చేసుకోవాలండి. ఇలా పిండి మిశ్రమాన్ని ఆయిల్లో వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా రెండోసారి కూడా టర్న్ చేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా ఇంతవరకు వేయించుకోవాలండి రెండు వైపులా.
వీటన్నిటిని బాగా వేగిన వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి పునుగులు అయితే రెడీ అయ్యాయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యూట్యూబ్ ఛానల్ పేరు Ammupandukrishnaji YouTube channel. చూడండి, ఎంతో క్రిస్పీగా వచ్చాయి. అసలు పైన క్రిస్పీగా ఉన్నాయి, లోపల చూస్తే చాలా చాలా సాఫ్ట్గా ఉన్నాయండి.